అంటే ఇమ్యూనిటీ మీడియేటర్స్ ఎక్కువ రిలీజ్ కావడము, బాడీ కెమికల్స్ ఎక్కువ రిలీజ్ కావడం చేస్తే దాన్ని చంపడం కాకుండా మన బాడీ మన బాడీని డెస్ట్రాయ్ చేయడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో దీన్ని ఏమంటామంటే హైపర్ రియాక్టివిటీ అంటాము, లేకపోతే allergy అంటాం అనమాట. allergy అంటే ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టము ఉన్నదానికంటే ఎక్కువ పని చేయడం. అంటే పావలాకి రూపాయి పని చేశారంటారు చూసారా. సో ఎంత పని చేయాలో అంత పని చేయకుండా ఎక్కువ పని చేయడాన్ని మనం allergy అంటాం అనమాట. మీ స్కిన్కి ఏదైనా టచ్ అయింది, లేకపోతే మీరు బాడీలో ఏదన్నా మీకు పడని వస్తువు, అంటే మీ ఇమ్యూన్ సిస్టమ్ హైపర్ రియాక్టివ్ అయ్యే వస్తువు ఏదైనా తిన్నారు, లేకపోతే అట్లాంటి వస్తువు ఏమైనా స్కిన్కు టచ్ అయింది, అది ఏదన్నా కావచ్చు, ఒక మెడిసిన్ కావచ్చు, ఒక ఫుడ్ కావచ్చు, లేకపోతే బయట వచ్చే డస్ట్ కావచ్చు, బయట పోలెన్ అంటాం అనమాట, పోలెన్ కావచ్చు, లేకపోతే వెదర్ రిలేటెడ్ చేంజెస్ కావచ్చు. ఎస్పెషల్లీ మనం సిటీలో చూసుకున్నప్పుడు అయితే మనము బయట ఎన్ని పొల్యూటెంట్స్ ఉంటాయో మనకే తెలియదు. ఆ పొల్యూటెంట్స్ వల్ల మనకు allergy ఉండొచ్చు, లేకపోతే ఇరిటేషన్ ఉండొచ్చు, డిఫరెంట్ రీజన్స్ ఉంటాయన్నమాట. ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది? ప్రజెంటేషన్ అనేది అలర్జిక్ సిమ్టమ్స్ డిఫరెంట్ పీపుల్లో డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కొంతమందికి ఏంటంటే సివియర్ ర్యాషెస్ వచ్చేస్తాయి, బాగా ర్యాష్ వస్తుంది, ఇచ్చింగ్ ఉంటుంది, అదేవిధంగా బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. కొంతమందికి ర్యాష్ ఉండదన్నమాట, ఎడిమా అంటాం, అంటే చేతులు ఉబ్బిపోవడము, కాళ్ళు ఉబ్బిపోవడము, ఫేస్ ఉబ్బిపోవడము, కళ్ళ కింద క్యారీ బ్యాగ్స్ అంటారు చూసారా, అట్లా రావడము. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రజెంటేషన్ ఉంటుంది. ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైన ప్రజెంటేషన్ ఉంటుంది.